ఈ కలర్ గాజులు ధరిస్తే సంపద పెరుగుతుంది. బ్యాంగిల్స్ ధరిస్తే అమ్మాయిల అందం పెరుగుతుందని చెబుతారు. ప్రతిరోజు అమ్మాయిలు కంకణం ధరించరు, కానీ ఈవెంట్లలో ధరిస్తారు. కంకణం ధరించడం వల్ల అనేక జ్యోతిష్య ప్రయోజనాలు ఉన్నాయి. మన అలంకరణ వస్తువులలో బ్యాంగిల్స్ ఒక భాగం. బ్యాంగిల్స్ ధరించడం వల్ల మన అందం పెరుగుతుంది. వాటి శబ్దం మన మనసుకు ఎంతో ప్రశాంతతను ఇస్తుందని చాలామంది నమ్ముతారు. గ్లాస్ బ్యాంగిల్స్ నుంచి గోల్డ్ బ్యాంగిల్స్ వరకు చాలా రకాల బ్యాంగిల్స్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మన జ్యోతిష్యంలో ఈ కంకణాలకు ముఖ్యమైన స్థానం ఉంది. ప్రధానంగా ఈ బ్యాంగిల్స్ ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వివాహిత మహిళ జీవితంలో కుటుంబ సంతోషం చాలా ముఖ్యం కాబట్టి స్త్రీలు తప్పకుండా కంకణాలు ధరిస్తే భర్తకు ఆయుష్ పెరుగుతుందని, ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయని చెబుతారు. ఇతర బ్యాంగిల్స్లలో గ్రీన్ బ్యాంగిల్స్కు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలలో ఈ ఆకుపచ్చ కంకణం ధరించడం శుభప్రదం. పూజ వ్రతాలు చేసే సమయంలో మహిళలు పచ్చటి గాజులు మాత్రమే ధరించాలని చెబుతారు. ఇతర బ్యాంగిల్స్ గ్రీన్ బ్యాంగిల్స్కు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలలో ఈ ఆకుపచ్చ కంకణం ధరించడం శుభప్రదం. పూజా వ్రతాలు చేసే సమయంలో మహిళలు పచ్చటి గాజులు మాత్రమే ధరించాలని చెబుతారు. మన జాతకంలో బుధుడు బలంగా ఉంటే విజయాలు లభిస్తాయని నమ్ముతారు. జాతకంలో బుధుని స్థానం బలపడేందుకు, వృత్తి ఉద్యోగ సమస్యలకు పరిష్కారాలు పొందేందుకు గాజులు ధరించాలి. గాజులు ధరించడం వల్ల సంతాన సౌభాగ్యం కలుగుతుందని నమ్మకం. ముఖ్యంగా పచ్చటి కంకణం పిల్లల పరంగా లాభాలను ఇస్తుందని జ్యోతిష్యం చెబుతుంది. జీవితంలో విజయం సాధించాలంటే కష్టపడాలి. స్త్రీలు అనేక అవాంతరాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఆకుపచ్చ బ్రాస్లెట్ ధరించడం వల్ల విజయం సాధించవచ్చు. Thank you for watching.